జీవదాన్ పాఠశాల పీఈటి నాగరాజును కఠినంగా శిక్షించాలని కాంగ్రెస్ పార్టీ పట్టణ యువజన అధ్యక్షులు గుడుగుల శ్రీనివాస్ డిమాండ్ చేశారు. కామారెడ్డి పట్టణ కాంగ్రెస్ పార్టీ యువజన అధ్యక్షులు గుడుగుల శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. ఈరోజు జీవదాన్ పాఠశాలలో జరిగిన విషయం చాలా దారుణమన్నారు. ఒక ఆరు సంవత్సరాల బాలికపై పాఠశాలలో పనిచేస్తున్న పీఈటి నాగరాజు పైన కఠినమైన చర్యలు తీసుకోవాలని, అతనిపైన పోక్సో చట్టం అమలు చేయాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా జీవదాన్ పాఠశాల యాజమాన్యం పైన కూడా చర్యలు తీసుకోవాలని, పాఠశాలలో పీఈటీ టీచర్గా నియమించే ముందు వారు ఎలాంటి వారు, వారి యొక్క సైకాలజీ ఎలా ఉంది తెలుసుకుని నియమించాలని కోరారు. పీఈటీ నాగరాజును కఠినంగా శిక్షించి బాలికకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేకపోతే కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం నుండి పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు చేస్తామని హెచ్చరించారు.
కామారెడ్డి పట్టణంలో జీవదాన్ హై స్కూల్లో జరిగిన సంఘటన, ఆరేళ్ల పాపపై పీఈటీ నాగరాజ్ చేసిన అఘాయిత్యం, అమ్మాయిపై చేసిన అఘాయిత్యం చాలా దారుణమైన విషయం. ఎందుకంటే పిల్లలు మన ఒక స్కూల్ మీద పంపించి ఒక నమ్మకం మీద పంపిస్తారు. అలాగే మన విద్యా వ్యవస్థలో ఈ గురువుల యొక్క ముఖ్యమైన పాత్ర ఉంటుంది. ఇప్పుడే ఆ గురువు లాంటి వాళ్ళు నీచమైన ఇట్లాంటి గురువులు నీచమైన కార్యక్రమాలు పాడుతుంటే ఇతర గురువుల గురువులకు కూడా సిగ్గుచేటుగా ఉన్నది. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళను శిక్షించాలి తప్పకుండా. ఎందుకంటే ఇప్పుడు ఈ ఒక రోజులో ఇరవై నాలుగు గంటలు ఉంటే పది గంటలు స్కూల్లో పాపన పిల్లలు ఉంటారు కాబట్టి అట్లాంటి నమ్మకం మీద పంపించిన ఈ స్కూల్ యాజమాన్యం దీనిపై స్పందించాలి. ఎందుకంటే ఇట్లాంటి పీటీలను మంచి అర్హత ఉన్న పీటీలను తీసుకోవాలి. ఈ అర్హత ఉన్న పీటీలు అంటే బీపీఎడ్ సర్టిఫికెట్తో పాటు కాకుండా వాళ్ళ can conductor character certificate, వాళ్ళ యొక్క పర్సనల్ క్యారెక్టర్ ఎలా ఉన్నది. ఎందుకంటే ఒక అమ్మాయిల దగ్గర పంపించే ముంగట అది పర్సనల్ యొక్క వాళ్ళ క్యారెక్టర్ ఏ విధంగా ఉన్నది ఫస్ట్ పరిశీలించి, అలాగే వాళ్ళ సైకాలజికల్ కూడా వాళ్ళ పీటీలు ఎలా ఉన్నారు, ఇంతకుముందు వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎక్కడ చేసిర్రు, ఇంతకుముందు ఇలాంటి ఏమన్నా తప్పు రీతిలో ఏమన్నా చేసిర్రా అన్న ఉద్దేశంలో చూసి మొత్తం కంప్లీట్గా అతను సెర్చ్ చేసినాకనే అతని యొక్క మొత్తం డాటా మొత్తం తీసుకున్నాకనే స్కూల్లో ఏ స్కూల్ అయినా పీటీలను తీసుకోవాలని చెప్తున్నాం మా యూత్ కాంగ్రెస్ తరపు నుంచి. ఎందుకంటే ఈరోజు జరిగిన సంఘటన ఈ ప్రశాంతమైన కామారెడ్డి పట్టణం ప్రశాంతంగా ఉన్నది. ఇట్లాంటి సంఘటనలు జరుగుతుంటే మన కామారెడ్డి కూడా చెడ్డ పేరు వస్తుంది. అందరం సహకరించి ఇట్లాంటి దుర్మార్గులకు ఖచ్చితం కఠినమైన శిక్ష విధించేటట్టు ఈ పోక్సో చట్టం విధించి ఇంకోసారి కామారెడ్డి పట్టణంలో ఇట్లాంటివి జరగకుండా ప్రతి ఒక్క స్కూల్ యొక్క యాజమాన్యంలో ఇట్లాంటి చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా మీరు ఆలోచన చేయండి. ఇట్లాంటి మేము కూడా యూత్ కాంగ్రెస్ నుంచి చెప్తున్నాం. ఇంకోసారి కూడా ఇట్లాంటి సంఘటనలు ఎక్కడ స్కూల్లో జరిగితే తగిన గుణపాఠం చెప్తాం, యాజమాన్యంలో కూడా చెప్తున్నాం. ఎందుకంటే మీరు అన్ని ఆలోచన చేసి పీటీలో ఒక అమ్మాయిలో కూడా సపరేట్ పెట్టండి. పీటీ అంటే అమ్మాయిలకు సపరేటు, అబ్బాయిలకు సపరేట్ పెట్టండి. ఇట్లాంటి అరాచకాలు ముందు జరగకుండా అలాగే ఈ పీటీ నాగరాజు పైన ఖచ్చితం శిక్ష వేయాలి. ఇలా పోక్సో చట్టం విధించి శిక్ష వేయకుంటే లేని పక్షంలో మా యూత్ కాంగ్రెస్ కామారెడ్డి పట్టణం తరపు నుంచి ఆందోళన కార్యక్రమం చేపడతామని తెలియజేస్తున్నాం.